రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ఉల్లి పంట గురించి అయితే మాట్లాడుకుందాం, onion crop గురించి. సో మనకు ప్రధానంగా అయితే ఉల్లి పంటలో మొదటి స్ప్రేయింగ్ అనేది ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే చెప్తాను. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇప్పటి నుంచి కాటన్కి సంబంధించి, ఆనియన్కి సంబంధించి, చిల్లీ సీడ్స్కి సంబంధించి అయితే వీడియోస్ అయితే చెప్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను పెట్టిన వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు వెనక మీకు కనిపిస్తున్న పంట వచ్చి మనకు మన ఉల్లి పంట. ఇది దాదాపుగా మనకు ఇరవై రోజుల పైబడి ఉంది. సో మనం నాటు వేసిన మొదట్లో నుంచి మనం చేసిన యాజమాన్యం గురించి ముందుగా అయితే మీకు చిన్న వివరణ అయితే ఇస్తాను. సో మనం దీన్ని వచ్చి మనకు ఈ నాటు వేసిన పన్నెండు రోజులకైతే ఈ హెర్బిసైడ్స్ అయితే వాడడం జరిగింది. కలుపు సమస్య అనేది రావడంతో ఈ కలుపు మందు అనేది వాడడం జరిగింది. అదేంటంటే మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన ఈ వన్ కిల్ అనే ప్రోడక్ట్ని అయితే వాడడం జరిగింది. సో ఇది మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది దీనిలో మిక్స్ అయి ఉంటాయి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల కలుపు సమస్య అనేది పూర్తిగా కంట్రోల్ అయింది నాకైతే. సో దీన్ని స్ప్రే పన్నెండవ రోజు అయితే కలుపు సమస్య రావడంతో దీన్ని స్ప్రేయింగ్ చేశాను. పన్నెండు నుంచి పదహైదు రోజుల్లోపు మనము గడ్డి అనేది రెండు ఆకుల దశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే మనకు ఖచ్చితంగా కలుపు అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే దీన్ని కాకుండా ఈ టెక్నికల్తో ఉన్న వాటిని అయితే మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ కలుపు సమస్య అనేది స్ప్రే చేసిన తర్వాత కలుపు నియంత్రణకు ఈ వన్ కిలో అనేది స్ప్రే చేసిన తర్వాత మనకు దాదాపుగా ఒక ఎనిమిది రోజుల తర్వాత, సో పంట వేసిన ఇరవై రోజులకు మనకు ఒక ఫర్టిలైజర్స్ అయితే వాడడం జరిగింది మనకు ఈ ఉల్లి పంటలో అయితే. సో ఈ ఫర్టిలైజర్స్ అనేది ఏం వాడామంటే ఇంత ఒక వీడియో అయితే మీకు కూడా అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఈ వీడియోలో కూడా తెలియజేస్తాను. సో ప్రధానంగా అయితే మనకు ఉల్లి పంటలో మొదటి దఫా ఎరువులుగా అయితే డిఏపి అయితే ఎంచుకోవడం జరిగింది. సో మనకు పంట వేసిన ఇరవై రెండు నుంచి ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు రోజుల మధ్యలో అనుకుంటా. సో ఈ దశలో మొదటి దఫా ఎరువులు అయితే వేశాను. ఈ గడ్డి మందు కొట్టిన ఎనిమిది రోజుల తర్వాత డిఏపి, అలాగే మనకు ఈ జై కిసాన్కి సంబంధించిన శక్తిమాన్ అయితే వేశాను. ఆ రెండు మిక్స్ చేసి ఈ ఫర్టిలైజర్ ఎరువులు అయితే చల్లాను. సో మనకు చల్లిన ఒక నాలుగు రోజులకైతే మొదటి స్ప్రేయింగ్ అయితే నేను చేశాను. వాటికి సంబంధించి కూడా తెలియజేస్తాను. సో ముందుగా అయితే మన పొలంలో ప్రాబ్లం ఏమైనా ఉందో తెలుసుకున్న తెలుసుకుని దానికి సంబంధించి మందులు అయితే తీసుకురావడం జరిగింది. ప్రధానంగా అయితే ఉల్లి పంటలో మనకు అక్కడక్కడ ఎర్ర కొనలు పండాకులు అనేది వచ్చే విధంగా అయితే ఉంది మన ఉల్లి పంటలో. దాంతోపాటు మనకు పేను సమస్య అనేది ఉంది, అలాగే గ్రోత్ అనేది కూడా తక్కువగా ఉంది. ఎందుకంటే ఈ హెర్బిసైడ్ మందు కొట్టడం వల్ల కొద్ది వరకు గ్రోత్ అనేది ఆగింది. సో ఈ మూడిటి ప్రాబ్లంకి ఒక బెస్ట్ మందులను అయితే నేను తెచ్చాను ఉల్లి పంటలో మొదటి దఫా మందులుగా తక్కువ ధరలోనే, దాదాపుగా మనకు అతి తక్కువ ధరలో ఎకరానికి మనకు దాదాపుగా ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి నుంచి వెయ్యి లోపల వెయ్యి రూపాయలకి మనకు లభించే కొన్ని మందులు అయితే తెచ్చాను. వాటిని కూడా మీకు చూపించి వివరిస్తాను. సో ముందుగా అయితే యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్ను అయితే ఫంగిసైడ్గా ఎంచుకోవడం జరిగింది. సో మనకి యూపీఎల్ కంపెనీ సాఫ్లో వచ్చి మనకు కార్బండిజం, మ్యాంకోజెబ్ అనేది రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి ఇందులో వచ్చి. సో ఇది వచ్చి మనకు అన్ని రకాల తెగులు సమస్యలు, మొదటగా అయితే మనకు ఈ కుళ్ళుడు సమస్యలను కానీ పండాకు సమస్యలను కానీ నియంత్రించడానికి యూపీఎల్ సాఫ్ అనేది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో ఈ సాఫ్ను అయితే ఎంచుకోవడం జరిగింది. ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు గాను మనము దాదాపుగా రెండు ఎకరాలకు గాను ఈ రెండు ప్యాకెట్లను అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ రెండింటిని నేను మొదటి స్ప్రేగా అయితే దీన్ని ఎంచుకోవడం జరిగింది, యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్ని. సో దీని కాంబినేషన్లో అయితే మనము ఈ తెగులు సమస్యకైతే దీన్ని వాడుకోవడం జరిగింది. సో ఇంకా మనకు ప్రధానంగా అయితే గ్రోత్ అనేది లేదు ఉల్లి పంటలో. సో గ్రోత్ నియంత్రించడం, గ్రోత్ రావడానికి, అలాగే మనకు ఈ పెరుగుదల అనేది మంచిగా వచ్చి తామర పురుగు సమస్య అనేది కూడా కొంచెం మనం ఉల్లి పంటలో పేను సమస్య అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మా ఏరియాలో అయితే పేను అంటారు. సో కొన్ని ఏరియాల్లో అయితే ఒక వివిధ పేర్లతో అయితే పిలుస్తారు. ఈ ఉల్లి ఈకల మధ్య మనకు త్రిప్స్ ఉంటాయి. ఆ త్రిప్స్ నియంత్రించడానికి మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది tazloc అయితే వాడడం జరిగింది. సో మనకి tazloc అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు అన్ని రకాల త్రిప్స్ అలాగే లేకపోతే పేను అని పిలుస్తుంటారు. సో దాన్ని నియంత్రించడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడడం జరిగింది. దీన్ని వచ్చి మనం రెండు తీసుకున్నాం, రెండు ఎకరాలకు గాను. సో రెండు తీసుకున్నాము. సో ఈ రెండింటిని అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. బాటిల్ కూడా చూసుకోవచ్చు, రెండింటిని ఓపెన్ చేసి ఉన్నాం. సో ఈరోజు మనం వీడియో తీస్తున్న డేట్ వచ్చి ఈ ఆరో నెల ఇరవై తారీఖు. సో మనం దీనికి సంబంధించి దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో ఒక ఆరు నుంచి ఏడు రోజుల తర్వాత ఒక వీడియో అయితే కూడా ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మనం ఏ మందు కొట్టినా దాని రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా మీకు తెలియజేస్తేనే మీకు వాటిపైన నమ్మకం ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే ఈ tazloc అనేది చాలామంది రైతులు చిల్లీలో ఇంతకు ముందే వాడారు. సో మంచి రిజల్ట్ అయితే ఉంది. తామర పురుగు సమస్యకి గ్రోత్కి మంచిగా వస్తుంది, అలాగే లైట్గా దోమ కూడా కంట్రోల్ అవుతుంది. సో ఈ tazloc అనేది మనం మొదటిసారిగా ఉల్లి పంట పైన కూడా స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది, గ్రోత్ రావడానికి అలాగే తామర పురుగు సమస్యకైతే. దీన్ని అయితే మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోవడం జరిగింది. సో ఎవరైనా ఉల్లి పంటలో గ్రోత్ లేదు, మంచి గడ్డి మందు కొట్టిన తర్వాత కొంచెం గ్రోత్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో అలాంటి టైంలో ఉన్న వాళ్ళు ఈ tazloc అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు దీనికి స్క్రీన్ పైన నంబర్ అయినా కూడా తెలియజేస్తాను. మీరు ఖచ్చితంగా అయితే తీసుకునే వాడాలనుకున్న వాళ్ళు ప్రయత్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలామంది రైతులు ఉల్లి మిరప పంటలో ఇంతకుముందు గత సంవత్సరం అనేది వాడారు, ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా వాడతారు, మంచి రిజల్ట్ ఉంటుంది. దీ tazloc కాంబినేషన్లో మీరు చాలామంది రైతులు ఆగాస్ కానీ అగ్రోమిన్ మ్యాక్స్ కూడా స్ప్రేయింగ్ చేసి చాలా మంచి రిజల్ట్ గ్రోత్ వచ్చి అలాగే ముడత అన్ని రకాల ముడత కంట్రోల్ అవడానికి చాలా మంచిగా పనిచేసింది. సో ఈ వారధి వాళ్ళది ఈ tazloc అనేది స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. దీటి కాంబినేషన్లో మనకు ఈ సాఫు అలాగే మనకు ఈ సాఫ్, ఈ tazloc ఈ ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే నేను వాడాను. సో దీనికి సంబంధించి రిజల్ట్ వీడియో అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా అయితే ఒక ఆరు నుంచి ఏడు రోజులు, ఒక రెండు రోజులు అటు ఇటు కానీ వీడియో అయితే ఖచ్చితంగా మీకు పంట అనేది ఏ విధంగా ఉందో చూపిస్తాను. సో ఇప్పుడైతే మన పంట మీరు చూసుకోవచ్చు, వెనకాల ఉన్నది మన తోటే. సో ఈ విధంగా వచ్చిన రిజల్ట్ వీడియో కూడా ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను నేనైతే తప్పకుండా. సో ఈ కాంబినేషన్లో అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే మనం వాడడం జరిగింది. సో మనకి తక్కువ ధరకి ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనకు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ సాఫ్నైనా కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది మొదటి స్ప్రేయింగ్లో అయితే. సో ఇట్లా ఖచ్చితంగా అయితే ఈ tazloc అనేది తీసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే నేను ఒక ఏ ఏరియాలో వల్ల అయినా కూడా తీసుకోవచ్చు. మనకు ఒక నంబర్ అనేది నేను మెన్షన్ చేస్తాను. సో వాళ్ళు కాల్ చేస్తే మీ ఏరియా ఖచ్చితంగా వాళ్ళు కొరియర్ అయితే చేయడం జరిగింది. సో ప్రధానంగా అయితే మన ఏరియాలో మనకు ఏ ఏరియాలో లభిస్తుందంటే మన కోసిగి ఏరియాలో కానీ ఆదోని ఏరియాలో కానీ ఎక్కడ దొరుకుతుందంటే మనకు కోసిగి ఏరియాలో తెలుసుకున్నట్లయితే మనకు శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ షాప్లో అయితే మనకు ఇది లభించడం జరుగుతుంది tazloc అనేది. సో ఆయనకు కూడా కాల్ చేసినా కూడా మీకు ఖచ్చితంగా ఇది పంపించడం జరుగుతుంది. డీలర్ పేరు వచ్చి కృష్ణ. సో ఈ ఫర్టిలైజర్ ఈ శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్లో కూడా దొరుకుతుంది. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కోసిగి ఏరియాలో వాళ్ళు దీన్ని అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో ఇప్పుడు నేనైతే కూడా దీన్ని ఇంతకుముందు చిల్లీలో వాడాను. సో ఇప్పుడు వచ్చి ఆనియన్లో నేను స్ప్రేయింగ్ అయితే చేసి చూశాను. వచ్చిన రిజల్ట్ వీడియో కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. కావాలనుకున్న వాళ్ళు అయితే వాడుకోండి. సో ఒక మంచి రిజల్ట్ అయితే ఉంది, ఎందుకంటే చిల్లీలో మంచి రిజల్ట్ అయితే అందించింది tazloc కాబట్టి. సో తప్పకుండా అయితే వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. ఇంతటితో అయితే వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటంటే మనకు మన ఒక ఛానల్లో మన ఛానల్కి సంబంధించి ఒక whatsapp group అయితే కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి జాయిన్ కాండి. ఎందుకంటే పంటలకు ఉల్లి పంట, మిరప పంట, ఆనియన్ కానీ ఉల్లి పంట, వేరుశనగ పంట వీటికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను వాట్సాప్లో నాకు చాట్ చేసినా కూడా మీకు వెంటనే రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే డిస్క్రి డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, జాయిన్ అవ్వండి. ఇలాంటి పంటలకు సంబంధించి మీకు వెంటనే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళు తప్పకుండా అయితే లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.